పిల్లలందరూ ఎలా ఉన్నారు మేడం కొత్త లెక్చరర్స్ క్లాసులు బాగా తీసుకుంటున్నారా థ్యాంక్ యూ కాలేజ్ మొత్తం ఖాళీ అయిపోయింది సార్ వచ్చిన లెక్చరర్స్ ఎవ్వరూ సరైన వాళ్ళు కాదు లాంగ్ లీవ్ పెట్టి ప్రైవేట్ జూనియర్ కాలేజీలో చేరిపోయారు ఏదో ఒకటి చేయండి సార్ ఇంకో టాపిక్ ఏమన్నా మాట్లాడుకుందాం మేడం నేను ఎక్కడో నాకు కూడా ఈ లెక్చరర్ ప్రొఫెషన్ వర్కౌట్ కావట్లేదు వేరే థ్యాంక్ యూ సార్ లైన్లో ట్రై చేస్తున్నాను జాబ్ కోసం ట్యూషన్స్ కూడా మానేద్దాం అనుకుంటున్నాను ఏంటి అడుక్కోవడంలో కొత్త రకమా నిజమే సార్ కావాలంటే బుక్ లేని చేసే అడగండి చెప్తాను వచ్చి అనుకోకో తప్పలేం తగ్గలేదు కదా సార్ ఓకే నా గేట్ 5 రూపీస్ సార్ ఫైవ్ రూపీస్ సార్ ప్లీజ్ మా అయ్య చదువు అనిపించేసి హోటల్లో పనికి పెట్టాడు సార్ రోజుకి ఇరవై రూపాయలు మరి ఎందుకు అడుక్కుంటున్నా అడుక్కుంటే రోజుకి డెబ్బై నుంచి ఎనభై రూపాయలు వస్తాయి సార్ ముప్పై రూపాయలు మా అయ్యాకి మీకు నా చదువుకి సరే నేను చెప్పినట్టు చేయి ఆ ముప్పై రూపాయలు నేను ఇస్తాను వెళ్ళి మీ నాన్నకి ఇచ్చే నువ్వు చదువుకోవడానికి ఇక్కడికి వస్తే చాలు సరేనా శిష్యుడికి తగ్గ గురువు ఏంటి సార్ జోక్ చేస్తున్నారా సీరియస్ గా చెప్తున్నానరా చెప్పరా చదువుకుంటావా చదువుకుంటా సార్ వస్తారు సార్ మా ఇంటికి వెళ్ళి మా అమ్మ చెప్తా సార్ నాకు మీలో నచ్చిన విషయం చదువు అందరు పిల్లలకి అందాలని ఆశపడతారు మరి మన స్టూడెంట్స్ వాళ్ళని అలాగే అనాథల్లో వదిలేస్తారా అలసిపోయాను మేడం ఓడిపోయాను సార్ మీరు ఓడిపోవటం అంటూ జరిగితే మిమ్మల్ని నమ్ముకున్న నలభై ఐదు మంది స్టూడెంట్స్ ఓడిపోయినట్టే నాకు మాత్రం ఉండదా మేడం వాళ్ళని గెలిపించాలని ఉండదా కానీ ఎలా నేను ఊళ్ళో కూడా రావడానికి లేదు ఖాళీగా ఉన్న కాలేజీని స్టూడెంట్స్తో నింపారు మీరు తలుచుకుంటే అవుతుంది ఇప్పుడేమంటారు మేడం నేను ఊళ్ళోకి రాకపోయినా నేను చెప్పే చదువు వెళ్తే చాలంటారు వెళ్తుంది సార్ బాలో సార్ ఎలా ఉన్నారు సార్ ఎన్ని రోజులైంది సార్ మిమ్మల్ని చూసి సార్ మీకు జరిగింది విన్నాను సార్ చాలా బాధ అనిపించింది సార్ సరే ఇప్పుడు అదంతా కాదు కానీ నువ్వు నాకు ఒక హెల్ప్ చేయగలవా చెప్పండి సార్ రేపే చూడండి మీ అభిమాన హీరో రజనీకాంత్ నటించిన సూపర్ హిట్ సినిమా అరుణాచలం ఈ బోత్ సినిమాల మీద వచ్చే చిల్లర సరిపోవట్లేదు ఫ్యామిలీ సినిమాలు ఫైటింగ్ సినిమాలు వేస్తే కాస్త నాకు డబ్బులు వస్తాయని ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే పిల్లలకి ఆరు గంటలు షో ఫ్రీ మర్చిపోవద్దు ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే పిల్లలకు మాత్రమే ఆరు గంటల షో తప్పకుండా రండి మీ అభిమాన హీరో రజనీకాంత్ నటించిన సూపర్ హిట్ సినిమా అరుణాచల్ కట్టుకునే ప్రయత్నం చేస్తున్నావు అనమాట ఇలాగ మర్చిపోకుండా థియేటర్కి వచ్చేయండి ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి మీరు కూడా మాతో ఉండాలి సార్ ఇది టెక్నికల్ గా పాసిబుల్ సార్ మేడం సింగపూర్ నుంచి కొత్త ప్రాజెక్టర్ వచ్చింది మేడం వేసిఆర్ కనెక్ట్ చేసి ప్లే చేయొచ్చు సార్ ఎలాంటి పిల్లలు షో ఇది ఎల్లండి ఎక్కడ పర్వాలేదు తను రావచ్చు

నాకు మాత్రం మీరందరూ రోజు గుర్తొస్తున్నారా క్షమించండి రా మీకు నా అవసరం ఉన్నప్పుడు మీ దగ్గర లేకుండా పోయాను కానీ ఇంకా తప్పు జరగదు ఇంకో వన్ మంత్లో ఎగ్జామ్స్ ఉన్నాయి కదా నో ప్రాబ్లం ఫ్రమ్ టుడే ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఇక్కడే క్లాసెస్ మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ క్లాసెస్ నేను ఇక్కడ తీసుకుంటాను బయాలజీ ఇంకా మిగతా సబ్జెక్ట్స్ మీనాక్షి మేడం దీక్షిత్ సార్ కాలేజ్లో తీసుకుంటారు ఫస్ట్ ఇయర్లోలా సెవెంటీలు ఎయిటీలు కాదు ఈసారి అందరికీ నైంటీ పర్సెంట్ తగ్గకూడదు ఓకే నైంటీ పర్సెంటా మీకు వస్తుంది నాకు తెలుసు అయినా మన టార్గెట్ ఈ ఇంటర్ మార్క్స్ మాత్రమే కాదు ూర్తి భయపడ్డావా ఎన్నాళ్ళని భయపడతారు ఎన్నాళ్ళని ఇలాగే ఉంటారు చదవండి మీ గురించి అప్పుడే అందరూ గొప్పగా మాట్లాడతారు మీకు చదువు ఎందుకని హేళన చేసిన వాళ్ళు మీ పరిస్థితిని చూసి అవమానించిన వాళ్ళు ఆడపిల్లలు పెళ్లికి మాత్రమే పుట్టారు అనుకున్న వాళ్ళందరూ మీ గురించి గొప్పగా మాట్లాడుకోవాలి మిమ్మల్ని చూడాలంటే తల ఎత్తి చూడాలి దానికోసం తపస్సు చేయాలంటే చేద్దాం ఈ తపస్సులో నాతో పాటు ఎవరెవరు ఉన్నారో చేతులెప్పండి ఏం సార్ ఇలా వచ్చారు ఇక్కడ కూర్చొని మాట్లాడుకుందాం సార్ నుంచి జరుగుతుందిరా సార్ అది కాదు సార్ సార్ అన్నాళ్ళ నుంచి సార్ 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 ఎవరికి చెప్పదు సార్ పిల్లల భవిష్యత్ సార్ మీ కాళ్ళు పట్టుకుంటాను సార్ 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 సురేష్ గారు సార్ ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నారు సినిమా చోట వచ్చా సార్ ఓ నేను టౌన్కి వెళ్తున్నా పొద్దునే వచ్చేస్తా ఓకే సార్ పోనీ ఏం సార్ జీవితంలో ఎన్ని తప్పులు చేశానో చెప్పడానికి నా దగ్గర చాలా ఉన్నాయి కానీ మంచి పని ఏం చేశానో చెప్పడానికి ఇప్పుడు